Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నా ఛానల్లో రెసిపీ ఏంటంటే బేకరీ స్టైల్లో black forest cool cake. చాలా సింపుల్గా తయారైపోతుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి అరకప్పు దాకా పాలు అయితే తీసుకోవాలి. అవైతే కాచి చల్లార్చినవి, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇంకా దాంట్లో అయితే ఒక స్పూన్ దాకా వెనిగర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర వెనిగర్ లేకపోతే 2 చుక్కల నిమ్మరసం కూడా వేయచ్చు. పాలు అనేవి కొంచెం కొంచెంగా విరుగుతాయి కదా, వాటిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకొక బౌల్ తీసుకొని ఒక కప్ నిండా మైదా అయితే వేసుకోవాలి. ఇంకా ఆ కప్లోనే 1/4 కప్ కోకో పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకొక గిన్నెలో మనం 10 నిమిషాల పాటు పక్కన పెట్టాం కదా పాలు, ఆ కొంచెం కొంచెంగా విరిగిన పాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఆ పాలల్లోనే ముప్పావు కప్పు దాకా పంచదార పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 1/4 కప్ దాకా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ అనేది ఏ ఫ్లేవర్లెస్ లేకుండా రిఫైండ్ ఆయిల్ వేసుకుంటే కేక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి ఆ మిశ్రమాన్ని బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత అందులో ఇందాక మనం కోకో పౌడర్ ఇంకా మైదా కలిపాం కదా, ఆ మిశ్రమం కూడా వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అవుతున్నప్పుడు కొంచెం థిక్గా ఉంటే ఇందులో కొంచెం కొంచెంగా మిల్క్ అయితే మనం యాడ్ చేసుకోవచ్చు. ఏ మిల్క్ కూడా కాచి చల్లార్చినవి యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా మిల్క్ యాడ్ చేసుకుంటూ మనం బ్యాటర్ని అనేది కొంచెం పల్చగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత 1 స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, ఇంకా అర స్పూన్ దాకా బేకింగ్ సోడా, ఇంకా దాంతోపాటు చాక్లెట్ ఎసెన్స్ అయితే వేసుకోవాలి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడైతే చూసారు కదా, ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తే మన కేక్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కేక్ మౌల్డ్ అయితే తీసుకుని దానికి ఆయిల్ అయితే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో పొడిపిండి ఏమైనా ఉంటుంది కదా మైదా, ఆ పిండి కొంచెం వేసి ఈ విధంగా గిన్నె మొత్తం జల్లించుకోవాలి. ఇప్పుడైతే ఇందులోనే మనం ఇందాక కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అయితే మొత్తం వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా ఒక 2 సార్లు ఈ విధంగా ట్యాప్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మనం ఈ విధంగా కడాయిని అయితే బాగా హీట్ చేసుకొని దాని మీద మనం చేసుకున్న కేక్ మిశ్రమాన్ని అయితే పెట్టాలి. ఒక అరగంట తర్వాత అయితే చూస్తే కేక్ అనేది కొంచెం తడిగా ఉంది కాబట్టి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడికించాను. తర్వాత కేక్ అయితే తీసేసాను. ఈలోపు విప్పింగ్ క్రీమ్ కోసం నేనైతే ట్రాప్లైట్ కంపెనీది విప్పింగ్ క్రీమ్ అయితే వాడుతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక కప్ వరకు ఈ విధంగా విప్పింగ్ క్రీమ్ అయితే తీసుకోవాలి. ఇంకా విప్పింగ్ క్రీమ్ తీసుకున్న తర్వాత మనం ఫాస్ట్గా ఈ విధంగా బ్లెండర్తో బీట్ చేసుకోవాలి, లేదంటే విప్పింగ్ క్రీమ్ అనేది కరిగిపోతుంది కదా. ఇలా మనం బాగా బీట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే బయట నుండి క్రీమ్ అనేది కరిగిపోతుంది కదా.
అందుకే ఈ విధంగా బాగా బీట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసా. ఇంకా దాని తర్వాత 5 మినిట్స్ తర్వాత చూస్తే మన కేక్ కూడా బాగా బేక్ అయిపోయింది. ఇంకా కేక్ని అయితే ఒక క్లాత్ కప్పి ఈ విధంగా పక్కన పెట్టేశాను. ఈలోపు సిరప్ కోసం అయితే ఒక కడాయిలో కొంచెం చెర్రీస్ ఇంకా షుగర్ ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకున్నా. ఈ చెర్రీ షుగర్ సిరప్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా వాటర్లో చెర్రీస్ని బాగా ఉడకనిస్తే ఇంకా మనకి షుగర్ సిరప్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ సిరప్ను కూడా కొంచెం సేపు చల్లారడానికి పక్కనైతే పెట్టుకోవాలి. ఇందాక మనం క్లాత్ పెట్టి పక్కనైతే కేక్ ఉంచాం కదా, చూడండి ఇప్పుడు కేక్ అనేది చల్లారిపోయింది. కొంచెం మనం ఇలా నైఫ్తో డిమోల్డ్ చేస్తే బయటకైతే వచ్చేస్తుంది. చూడండి మన కేక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడైతే ఇలా బయటకు తీసిన ఈ కేక్ని అయితే మనం ఈక్వల్గా ఎన్ని లేయర్స్ కింద వస్తాయో అన్ని లేయర్స్ కింద అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కేక్ వచ్చిన తర్వాత దీన్ని ఈక్వల్గా లేయర్స్ కింద అయితే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే నేను డెకరేషన్ కోసం ఇలా కిందనైతే బేస్ కోసం ఒక ప్లేట్ లాంటిది అయితే పెట్టాను. ఇంకా దాని మీద అయితే ఇలా విప్పింగ్ క్రీమ్ అయితే కొంచెం రాసాను, ఎందుకంటే కేక్ అనేది కదలకుండా ఉండాలి కదా. ఇలా విప్పింగ్ క్రీమ్ రాసిన తర్వాత దాని మీద అయితే ఇలా కేక్ని అయితే పెట్టాను. మనం ఇందాక తయారు చేసుకున్న షుగర్ సిరప్ని అయితే కొంచెం కొంచెంగా వేసి ఈ విధంగా కేక్ని బాగా కూలింగ్ చేసుకోవాలి. షుగర్ సిరప్ అనేది ఎంత వాడితే కేక్ అనేది అంత కూలింగ్గా ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఇందాక మనం తయారు చేసుకున్న విప్పింగ్ క్రీమ్ని కూడా యాడ్ చేశాను. ఇంకా విప్పింగ్ క్రీమ్ కూడా వేసిన తర్వాత కేక్ మొత్తానికి ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యే విధంగా ఈ విధంగా చేశాను. ఇంకా దాని తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన చెర్రీస్ అయితే ఉంటాయి కదా, ఆ చెర్రీస్తో ఫుల్గా గార్నిష్ చేసుకున్నా. ఇంకా దాని మీద చెర్రీస్ కూడా కొంచెం ఇలా కవర్ అవ్వడానికి మళ్ళీ ఇంకొంచెం విప్పింగ్ క్రీమ్ అయితే యాడ్ చేసా. ఇంకా దాని మీద సెకండ్ లేయర్ కేక్ కూడా పెట్టాను. ఇంకా సేమ్ మళ్ళీ సెకండ్ లేయర్ కేక్ కూడా పెట్టిన తర్వాత కొంచెం షుగర్ సిరప్తో బాగా తడిపిన తర్వాత పైన మళ్ళీ విప్పింగ్ క్రీమ్ వేసి ఈ విధంగా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసా. ఇంకా లాస్ట్లో అయితే మనం ఇందాక కేక్ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసేటప్పుడు పైన అయితే చిన్న లేయర్ తీస్తాం కదా, ఆ లేయర్ ఇంకా డార్క్ చాక్లెట్ అయితే బాగా గ్రేట్ చేసుకుని ఇలా అంచులకైతే రాసుకున్నా. ఇంకా దాని తర్వాత విప్పింగ్ క్రీమ్ పైప్తో అయితే పైన అయితే ఫ్లవర్స్లా వేసాను. ఇంకా దాని తర్వాత కేక్ని అయితే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసాం, ఎందుకంటే ఇప్పటి వరకు బయట ఉంది కదా కరిగిపోతుందని. ఇంకా దాని తర్వాత అయితే బయటకు తీసి ఇంకా ఈ కేక్ని అయితే చెర్రీస్తో బాగా గార్నిష్ చేసుకున్నా. అంతే అండి, సింపుల్గా ఈజీగా మన black forest కేక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.